స్త్రీలు సోమవారం ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేయాల్సిందే. మామూలుగా చాలామంది ఇంట్లో ఎంత సంపాదించినా కూడా డబ్బులు మిగలడం లేదని అప్పులు చేయాల్సి వస్తుందని బాధపడుతూ ఉంటారు. ఎంత పొదుపు చేద్దాం అనుకున్నా కూడా సంపాదించిన డబ్బులు చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలడం లేదని బాధపడుతూ ఉంటారు. అయితే అలాంటి వారు ఎప్పుడూ చెప్పినట్టుగా చేస్తే లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ముఖ్యంగా రాత్రిపూట నిద్రించే సమయంలో కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలట. ఈ పనులు చేస్తే ఆదాయం పెరిగి ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యకు తలెత్తవట. మరి అందుకోసం ఏమి చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్త్రీలు రాత్రి పడుకునే ముందు ఇంట్లోని అన్ని గదుల్లో కర్పూరం వెలిగించి నిద్రపోతే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. కర్పూరం నవగ్రహాల్లో శుక్రుడికి సంబంధించినది. పడుకునే ముందు కర్పూరం వెలిగిస్తే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ను కలిగించి శుక్రుడి బలాన్ని పెంచి లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది. అలాగే ప్రతిరోజు రాత్రి 2 లవంగాలను కాల్చి నిద్రపోవాలి. లవంగాల నుంచి వచ్చే పొగ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీ వచ్చేలా చేస్తుంది. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇంట్లో ధనం నిలుస్తుంది. అలాగే స్త్రీలు పడుకునే ముందు తప్పకుండా నుదుటిన కుంకుమ బొట్టు ధరించి నిద్రపోవాలి. ఇలా చేస్తే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కుబేర స్థానం అయిన ఉత్తర దిక్కున రాత్రి పూట నిద్రపోయే ముందు ఆడేవారు కొన్ని నీళ్లు చిలకరించాలి. ఈ విధంగా చేస్తే కుబేరుడు అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే నైరుతి దిక్కు ఉంటే యజమానికి సంబంధించినది కాబట్టి పడుకునే ముందు నైరుతి దిక్కులో చీకటి లేకుండా చూసుకోవాలి. ఇంట్లో నైరుతి దిశలో చీకటి అనేది ఉండకూడదు. కాబట్టి ఆ దిక్కున లైట్ ఉండేలా చూసుకోవాలి. మహిళలు ప్రతి శుక్రవారం నిద్రపోయేటప్పుడు గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ తర్వాత నిద్రపోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనప్రాప్తి లభిస్తుంది. అదే విధంగా పౌర్ణమి రోజు రాత్రి ఇంటి ముందు అష్టదళం పద్మం ముగ్గు వేయాలి. పౌర్ణమి రోజున ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది. అక్కడే స్థిర నివాసం ఏర్పరుచుకుంటుంది. రాత్రి నిద్రించే సమయంలో వారానికి ఒక్కసారి అయినా స్త్రీలు ఇంటి గుమ్మం ముందు ఆవ నూనె దీపం వెలిగించినా సరే మంచి జరుగుతుంది. నిద్రపోయే ముందు ప్రతి సోమవారం ఒక పరిహారం చేయాలి. ఒక గాజు పాత్రలో కొద్దిగా రాళ్ల ఉప్పు పోసి పసుపు, కుంకుమ వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని చోట ఆ గాజు పాత్రను పెట్టాలి. 3 రోజుల తర్వాత ఆ పాత్రలోని రాళ్ల ఉప్పును ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో పోయాలిట. ఈ పరిహారం చేయడం వల్ల ధనం పెరుగుతుందని శ్రీ మహాలక్ష్మి ఆనంద తాండవం చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.